ఇప్పుడు దేశమంతా అల్లరవుతున్న jammu kashmir లో జరిగిన ఒక అత్యాచారం గురించి కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం. మనందరం వింటున్నది ఏమిటంటే, పత్రికల్లో, టీవీల్లో, చర్చల్లో, సినిమా తారల ప్రదర్శనల్లో, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాల్లో మొత్తం మీద సెంట్రల్ థీమ్ ఏమిటి అంటే, హిందూ మతోన్మాదులు అందరూ కలిసి kashmir సరిహద్దులో ఉన్న kashmir రాష్ట్రంలో ఒక భయంకరమైనటువంటి అఘాయిత్యానికి పాల్పడ్డారు అని. ఆ జరిగింది రామభక్తులే చేశారని కొంతమంది చెప్తారు. దీని మీద మనకు వ్యాఖ్యానాలను పక్కన పెట్టి అసలు విషయం ఏమిటి అన్నది కనుక చూస్తే, సింపుల్గా ఇది ఒక 8 ఏళ్ల అమ్మాయి అడవిలో గుర్రాలని మేపుకోవటానికి వెళ్ళింది Kathua అనే ప్రాంతంలో. మళ్ళా ఆమె జనవరి 10న వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు. ఒక 7 రోజుల తర్వాత ఆమె శవం బయటపడింది. ఆ ఊళ్ళోనే ఒక గుడికి, ఒక ఊళ్ళో పెద్ద మనిషి ఇంటికి మధ్యలో దారి పక్కన పడి ఉండటం కనపడింది. దీన్ని బేస్ చేసుకుని పోలీసులు చెప్పినటువంటి కథ ఏమిటి అనంటే, ఆ బాలికని అక్కడే ఉన్న గుడిలో దేవి స్థానంలో రోజుల తరబడి అక్కడే ఉంచి కట్టేసి గ్యాంగ్ రేప్ చేశారని, భయంకరమైన అత్యాచారం అయిన తర్వాత ఆ నేరం ఎక్కడ బయటపడుతుందో అన్న భయంతో ఆమెని కిరాతకంగా చంపి తీసుకొచ్చి అక్కడే పడేసిపోయారని. ఈ పని చేసిన వాడు ఎవడు అంటే, ఏ పెద్ద మనిషి ఇంటి వెనకైతే పడి ఉన్నదో ఆ పెద్ద మనిషే కావాలని చేయించి తన కొడుకుని పురికొల్పి అక్కడే ఉన్న ఒక పోలీసు సహాయం కూడా తీసుకొని అందరినీ ఉసిగొల్పి ఆమెని కిరాతకంగా చెరిచే కార్యక్రమం చేపట్టాడు అని. దీన్ని పురస్కరించుకుని ఆ పెద్ద మనిషి కొడుకు మీద ఇంకా కొందరి మీద కేసులు పెట్టారు, చితక్కొట్టారు, పెద్ద దర్యాప్తు రూపంలో చాలా బీభత్సమే జరుగుతున్నది. చివరికి ఏమైంది అని అంటే ఒక్కొక్కటే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఏమిటి అసలు జరిగింది అత్యాచారం అని ఇప్పుడు ప్రపంచమంతా మారిపోతుంటే అసలు అత్యాచారమే జరగలేదు అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటపడింది. అది ఒకటి. ఆ తర్వాత అయినా ఇది అత్యాచారం కేసు కాదు, మామూలు హత్య కేసుగా మాట్లాడదామని అంటే ఇప్పటికి కూడా అందరూ ఐక్యరాజ్య సమితి మొదలుకొని అమెరికా పత్రికలు మొదలుకొని మన దేశంలో ఉన్నటువంటి పత్రికలు, టీవీ ఛానల్ దాకా ఇంకా దాన్ని Kathua రేపు రేపు అనే చెప్తున్నారు. ఎందుకనంటే వాస్తవం కన్నా కూడా మామూలుగా బాలిక మీద అత్యాచారం జరిగితే ఆ పిల్ల ఐడెంటిటీ గారిని, ఆ పిల్ల ఏ వర్గానికి చెందిందని కానీ చెప్పకూడదు అన్నటువంటి కామన్ సెన్స్ పాయింట్ని, ఆ ఇంగిత జ్ఞానాన్ని కూడా మరిచిపోయి ఆ అమ్మాయి పేరు ఫలానా, ఆమె ఇస్లాం మతానికి చెందింది, ఈమెని అత్యాచారం చేసిన వాళ్ళు హిందువు కాబట్టి హిందువులందరూ కలిసి చేశారు అనేటువంటి కథ అల్లటం కోసము అన్యాయంగా ఆ అమ్మాయి పేరుని, ఆ అమ్మాయి మతాన్ని బయటపెట్టారు. దాంతో అనవసరపు ఉద్రిక్తత ఒకటి కారణమైంది. ఇక ఏ దేవస్థానంలో అయితే అత్యాచారం జరిగింది, వారం రోజుల పాటు కట్టుగా అసలు అత్యాచారమే జరగనప్పుడు ఆ కథ గుళ్ళో జరిగింది అన్నది అడుగు ఊడిపోయింది. పోనీ ఒకవేళ వాళ్ళు చెప్పేది ఏమిటి, పోలీసులు ఛార్జ్షీట్లో చెప్పింది ఏమిటి అని అంటే, ఆ గుళ్ళో వారం రోజుల పాటు, 4-5 రోజుల పాటు ఆమెను అక్కడే కట్టేసి ఉంచారు, అన్నం నీళ్ళు కూడా లేకుండా అట్టగే ఉంచి అందరూ కలిసి ఆమెను చర్చారు అని. నిజానికి అది గుడి కాదు, ఒక చిన్న గది. ఆ గదికి 3 తలుపులు, 4 కిటికీలు ఉన్నాయి. ఎటు నుంచి ఎవరు చూసినా కానీ అందరికీ అది లోపల ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఈ ఘటన జరిగింది అని చెప్పబడుతున్న జనవరి 10కి 15, 16 మధ్యలో 3 పెద్ద ఉత్సవాలు, సంక్రాంతితో సహా 3 పెద్ద ఉత్సవాలు జరిగినాయి. ఊళ్ళో ఆ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ కలిసి వచ్చి అక్కడ భోజనాలు చేశారు భండార్ అనే కార్యక్రమంలో. ఇన్ని జరిగి దాన్ని రోజు ఊడుస్తారు, రోజు వాష్ చేస్తారు. అయినప్పుడు అట్లాంటి చోట ఒక బాలికని ఒక స్టూల్ కింద ఎక్కడో దాచిపెట్టారు అనేది నమ్మశక్యమే కాదు. అక్కడ అసలు అక్కడ అటువంటి ఘటన జరగటానికే అవకాశం లేదు అని దానికి సంబంధించిన వీడియో ఫోటో చూసిన ఏ ఇంగిత జ్ఞానం ఉన్నవాడికి తెలిసినా ఇంకా అది గుళ్ళో జరిగినట్టు, వాళ్ళందరూ రామభక్తులైనట్టు, జై శ్రీరామ్ నినాదాలు చేసుకుంటూ ఆమెనేదో మానభంగం చేసినట్టు, ఎవడో ఎక్కడి నుంచో అశరీరవాణి ఎవరిదో వీళ్ళకి చెప్పినట్టు ప్రచారం చేస్తూ రకరకాలైనటువంటి విషం కుమ్మరిస్తున్నారు.
ఇక ఏ కుర్రాడైతే ఫలానా రోజున వచ్చి ఆమెని అత్యాచారం చేసి తీసుకొచ్చి ఆమెను బాడీని తీసుకొచ్చి ఫలానా చోట వేశాడు, జనవరి 15న అక్కడ పడేశాడు అని చెప్పినటువంటి విశాల్ జంగోత్రా అనే కుర్రవాడు పోలీసు ఛార్జ్ షీట్లో ఏ రోజైతే ఆయన ఆ పని చేశాడని చెప్తున్నాడో ఆ రోజున 600 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముజఫర్ నగర్లో అతను కాలేజీ పరీక్ష రాస్తున్నాడు. పరీక్ష రాస్తున్నట్టు అక్కడ వీడియో ఫుటేజ్ చూపించారు. అవును, ఆ కుర్రాడేనని వాళ్ళ ప్రిన్సిపాల్ కన్ఫర్మ్ చేశాడు. సరిగ్గా అదే రోజున ఏ టైంలో అయితే ఇతను తీసుకొచ్చి ఆ బాలిక డెడ్ బాడీని బయట పారేసే మహత్కార్యంలో ఉన్నాడు అని పోలీసులు బనాయించారో సరిగ్గా అదే టైంకి అతను ముజఫర్ నగర్లో ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన ఏటీఎంలో డబ్బులు డ్రా చేస్తున్నట్టు అక్కడ ఏటీఎంలో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. డబ్బులు తీసుకున్నట్టు స్లిప్ బయటకు వచ్చింది. అవన్నీ ఒక టీవీ ఛానల్ వాళ్ళు బయట పెట్టారు. ఈ రకంగా అది అత్యాచారమే కాదని, అక్కడ దేవీ స్థానంలో అక్కడ జరగటానికి అవకాశమే లేదని, ఎవరి మీదైతే కేసు బనాయించారో అతను ఆ రోజున అక్కడ లేనే లేడని కంక్లూజివ్గా ఎవిడెన్స్లు బయటకు వచ్చిన తర్వాత అయినా ఇదంతా చూస్తే ఎవరో కావాలని పనిగట్టుకొని చేస్తున్నటువంటి కుట్ర అని అందరికీ అర్థమైతే అది ఏమిటి, అసలు విషయం ఏమిటి, ఎందుకు బయటికి రాగాలి జరిగింది అనేది బయట పెట్టడానికి ప్రజలందరూ కోరుతున్నట్టు అక్కడ జమ్మూలో అందరూ అన్ని వర్గాలకు అతీతంగా అందరూ డిమాండ్ చేస్తున్నట్టుగా ఒక సిబిఐ ఎంక్వైరీ నడిపించాలి దీని మీద అని అంటే దాన్ని కూడా పక్కన పెట్టి సిబిఐ ఎంక్వైరీ అడగటమే ఒక మహాపాపమైనట్టు శ్రీనగర్ నుంచి mahbooba mufti గారు స్పెషల్ ఆర్డర్ మీద పంపించినటువంటి ఒక ఇన్వెస్టిగేటింగ్ టీం వాళ్లే దీన్ని భేదించడానికి మహా సమర్థులైనట్టు చెప్పబడుతున్నది. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది 2 నెలల్లో 3 టీములను మార్చారు. చివరికి ఆ బాధ్యత ఎవరికైతే అప్పచెప్పారో అందులో ఒకడు ఒక లాకప్ డెత్లో, ఒక బాలిక మానభంగం కేసులో, ఒక లాకప్ డెత్ కేసులో నిందితుడై సస్పెండ్ అయ్యి తర్వాత నానాగడ్డి గడిచి మళ్ళా ఉద్యోగం సంపాదించుకున్నటువంటి ఒకడు. రెండో వాడు సాక్ష్యాలను చెరిపివేశాడు అన్నటువంటి ఆరోపణకి లోగనై వేరే కేసులో సస్పెండ్ అయ్యి మళ్ళా ఏదో రకంగా మళ్ళీ వెనక్కి వచ్చినవాడు. అంటే ఇంత గొప్ప లక్షణాలు ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళైన వాళ్ళని శ్రీనగర్ నుంచి ఇక్కడ ఉన్న జమ్మూలో ఉన్న పోలీసులందరూ అసమర్థులైనట్టు వాళ్ళ గనక అప్పచెప్తే వాళ్ళు ఏదో చాలా తిమ్మిని బమ్మి చేస్తారు, సాక్ష్యాలు తారుమారు చేస్తారు అనేటువంటి బిల్డప్ ఇచ్చి తీసుకొచ్చి ఇగో ఈ గ్రంథ సాంగులకి దర్యాప్తు బాధ్యత అప్పచెప్పటం వల్ల మొత్తం మీద అది అయ్యవారిని చేపిస్తే కోతి అయిన సామెతలాగా తయారై, వాస్తవాలు ఏమిటి, యథార్థంగా బయటపడ్డ సత్యాలు ఏమిటి అన్న దాన్ని కూడా పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు హిందూ మతోన్మాదులే ఇది చేసినట్టు ఏ నరేంద్ర మోడీయో అమిత్ షానో ఇంకోడో కావాలని పని కట్టుకుని వాళ్ళని ఏదో పురిగొల్పి ఈ అత్యాచారం చేయించినట్టు, జరగని అత్యాచారం జరిగినట్టుగా చిత్రించడం అనేది ఒక దుర్మార్గం ఒకటి. రెండవది, అది ఎంత దాకా పోయింది అని అంటే, మన హిందూ పత్రిక హిందూ ద్వేషాన్ని వ్యాప్తి చేయడమే పనిగా పెట్టుకున్న ది హిందూ అనే ఇంగ్లీష్ పత్రిక ఒక కార్టూన్ వేసింది. అందులో ఏంటంటే సీతమ్మ వారు రాముడితో అంటుంది, నన్ను కిడ్నాప్ చేసింది రావణాసురుడు కాబట్టి నేను బతికిపోయాను, అది కనుక నీ రామభక్తులు కనుక అయ్యట్టయితే నా ఏమైపోయేదో నా బతుకు అంటుంది. అదొక కార్టూను, అది వేసిన ఒక పత్రిక, ఒక పెద్ద గొప్ప సెక్యులర్ పత్రిక. నిజంగా అక్కడ సీతకి రాముడికి ఏమిటి సంబంధము, రామభక్తులకి ఏమిటి సంబంధము, రామభక్తుడు చేశాడు అంటానికి ఏ విధమైన ఆధారం ఎవడికి ఉన్నది? ఎవడో ఏదో చీకట్లో ఎక్కడో జరిగి ఆ అమ్మాయి ఎలా జరిగింది, ఎలా చచ్చిపోయింది అన్నదే బయటికి రాకముందే ఇవన్నీ ఊహించేసుకుని రామభక్తుల్ని, రాముణ్ణి, హిందువుల్ని, హిందూ జాతిని, హిందూ మతస్థులను అందరినీ కూడా ఒక ముద్దాయిలుగా చిత్రించి వీళ్ళందరూ కలిసి jammu kashmir రాష్ట్రంలో ముస్లింలందరి మీద దండెత్తి వాళ్ళు ఏదో నానా బీభత్సం చేస్తున్నారు అన్నటువంటి ఒక బిల్డప్ ఇవ్వటంలోని ఆంతర్యం ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. నిజానికి jammu kashmir రాష్ట్రంలో హిందువులు అనేవాళ్ళు దాదాపుగా kashmir లోయ నుంచి ఎప్పుడో అందరినీ తరిమేశారు, బలవంతంగా దుర్మార్గంగా వెంటబడి చంపుతామని చెప్పి చాలామందిని చంపి ఇళ్ళ నుంచి వెళ్ళగొడితే 5 లక్షల మంది కాశ్మీరీ పండిట్లు బయటికి కట్టుబట్టలతో బయటకు వచ్చారు. ఇప్పటికి కూడా హిందూ అనేవాడు ప్రాణం భయంతో బితుకు బితుకుమంటూ బతుకున్నటువంటి ఆ రాష్ట్రంలో ఎక్కడో అధోగతిలో ఉన్నటువంటి హిందువులు మొత్తం మెజారిటీ అయినటువంటి ముస్లింల మీద ఏదో వాళ్ళని చేయటం కోసం కుట్ర జరుగుతుంది అనటము నిజంగా అది దుర్మార్గాల్లో కల్లా దుర్మార్గంగా ఈ రకమైన విష ప్రచారాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. నిజానికి ఇదంతా ఎందుకు జరుగుతున్నది అని కనుక ఆలోచిస్తే, jammu దగ్గర ఈ ఎక్కడైతే ఈ అత్యాచారం జరిగింది అని చెప్పబడుతున్నదో ఆ ప్రాంతము రసనా అనే ఊరు, ఆ Kathua అనే ప్రాంతము pakistan కి బార్డర్లో ఉంది. ఆ రసనా అనే ఊరు పక్కనే ఉన్నటువంటి చెరువు దాదాపుగా దాని అవతల ఎండు pakistan లో ఉంటుంది.
ఇక్కడ ఉన్నటువంటి ఈ బకర్వాల్ అనే వాళ్ళు, ఈ సంచార జాతి అయిన ముస్లింలైన వాళ్ళు ఇండియన్ ఆర్మీకి వాళ్ళు విశ్వాసపాత్రులై ఎక్కడి సమాచారం అక్కడ చేరవేస్తున్నారు. వాళ్ళు ఎవరన్నా కనుక సరిహద్దు దాటి వస్తే సైన్యానికి ఒప్పందిస్తున్నారు అన్నటువంటి విషయం ఈ మధ్య బయటకు వచ్చింది. అంటే ఆ రకంగా ఉన్నారు కనుక వీళ్ళని కాకుండా ఇక్కడున్న హిందువులందరూ ఎలర్ట్గా ఉన్నారు కనుక సరిహద్దుల నుంచి ఎవడు ఇన్ఫిల్ట్రేట్ కాకుండా అడ్డుపడుతున్నారు కాబట్టి అక్కడున్న హిందూ జనాభాని ఏదో రకంగా వెళ్ళగొట్టి మొత్తం కనుక తీసుకొచ్చి వాళ్ళు ఆల్రెడీ ఈ రోహింగ్యా ముస్లింలను తీసుకొచ్చి చాలా కష్టపడి రైల్వే స్టేషన్ల దగ్గర, చాలా రద్దీ అయిన ప్రాంతాల్లో, ఆర్మీ స్టేషన్ల దగ్గర కావాలని వాళ్ళందరికీ శరణార్థుల శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళని పెంచి పోషిస్తున్నారే. ఆ రకంగా ఆ రోహింగ్యా ముస్లింలను కనుక తీసుకొచ్చి కనుక ఆ శరణార్థుల్ని ఈ ప్రాంతంలో కనుక పెట్టేట్టయితే రేపొద్దున pakistan నుంచి శుభ్రంగా ధారాళంగా సరిహద్దులు దాటి రావటానికి, రాకపోకలకి, ఇన్ఫిల్ట్రేషన్కి చాలా రాసమార్గం ఏర్పాటు చేసేటువంటి కుట్రతోనే హిందువులని భయభ్రాంతులను చేసి బదనాం చేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టేటువంటి ఒక జాతి వ్యతిరేక కుట్రతోనే ఇదంతా జరుగుతున్నది అనటానికి ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక ముస్లిం బాలికకి జరిగినటువంటి అఘాయిత్యముగా దీన్ని పరిగణించటానికి వీల్లేదు. ఇందులో ఇస్లాం మతస్థులకి హిందూ మతానికి సంబంధమే లేదు. సరిహద్దు అవతలున్న వాళ్ళు జాతి శత్రువులు, మన జాతిని విచ్ఛిన్నం చేయటానికి చేరుకున్న రకరకాలైనటువంటి మార్గాల్లో సరిహద్దుల నుంచి వాళ్ళు చొరబడటానికి చూడటానికి వాళ్ళకి అడ్డంగా ఉన్నటువంటి ఇంకొక దాన్ని కూడా అక్కడున్న హిందువులను కూడా నిర్మూలించి వాళ్ళ మార్గాన్ని సుగమం చేసుకోవటానికి ఒక కుట్ర జరిగితే ఆ కుట్రలో ఇప్పుడు mahbooba mufti అనే ఆవిడ నాధ్వర్యంలో నడుస్తున్నటువంటి jammu kashmir ప్రభుత్వం కూడా ఒక పార్టీ కావటం అనేది విషాదంలోకెల్లా విషాదం. జమ్మూలో ఉన్నటువంటి బార్ కౌన్సిల్ స్పష్టంగా చెప్పింది, ఇది మేమందరము ఇందులో వ్యతిరేకిస్తున్నాము. As citizens of India we oppose. ఈ రకమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయి, వీటిని చేయటానికే మేము ఇందులో ఇక్కడ జరిగిన ఈ కేసులో జరిగిన అన్యాయాల గురించి మేము గొంతెత్తుతున్నామని చెప్పారు. ఈ రకంగా ఎంతోమంది జాతీయవాదులు చెప్తున్నారు, ఎన్నో విషయాలు బయటకు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇవన్నీ కప్పిపుచ్చి మేము భారతదేశంలో ఇదంతా జరిగిందంతా భారతీయులు చేసినట్టు, భారతీయులందరూ సిగ్గుతో తల వంచుకోవాల్సినట్టు, నేను భారతీయునిగా హిందుస్థానీగా పుట్టినందుకు సిగ్గుపడుతున్నానని చెప్పి సిగ్గులేని సినిమా తారలు వాళ్ళందరూ బ్యానర్లు పట్టుకొని వాటిని ఒక పెద్ద ప్రదర్శనలు చేయటము, అల్లరి చేయటము, ప్రపంచమంతటా మన దేశంలో అంతా మహిళలకి భద్రత లేదు, ముస్లింలకి భద్రత లేనట్టుగా అమెరికన్ పత్రికల్లో, జర్మన్ పత్రికల్లో ప్రపంచమంతటా చాటింపు వేయటము ఒక రకమైన జాతి వ్యతిరేక దుష్ప్రచారానికి మన దేశంలో ఉన్నటువంటి తుచ్చులే పాల్పడటాన్ని ఇది ఒక జాతీయ సమస్యగా, జాతీయ సమైక్యతకు సమగ్రతకు వచ్చిన కొత్త ముప్పుగా, అందులో ఇది కూడా ఒక ఆయుధంగా మనందరం పరిగణించి దీన్ని ఎవరి నిజస్వరూపం ఏమిటి, వీళ్ళ ఎజెండాలు ఏమిటి అనేది జాగ్రత్తగా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. అందుకని Kathua రేప్ అని జరుగుతున్నటువంటి కట్టుకథల మనం అసలు స్వరూపం కనుక మనం అర్థమైతే మనము మన మీద జరుగుతున్న కొత్త రకమైన దాడిని ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతాం. నమస్కారం.